రైట్, ఇక మంత్రి పార్థసారథి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఏదైతే గత జిఓఎంఎస్ నెంబర్ సిక్స్టీన్ ఏదైతే ఇచ్చామో దానికి అమెండ్మెంట్ చేసి దాని నిర్మాణం అంటే దాంట్లో సభ్యుల్ని వేరే విధంగా గత జీవోలో ఇచ్చినట్టు కాకుండా దాన్ని అమెండ్మెంట్ చేసి ప్రభుత్వం నియమించే విధంగా ఈ జీవోని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అంతకుముందు ముఖ్యమంత్రి గారు చైర్మన్గా, ఇరిగేషన్ మంత్రి గారు వైస్ చైర్మన్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు వారు కాకుండా అధికారులతో డైరెక్టర్లని, అధికారులు అంటే principal secretary irrigation, special chief secretary irrigation, engineering chief minor and irrigation, తర్వాత ప్రభుత్వం నామినేట్ చేసే అధికారులతో ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని ఏర్పాటు చేయాలని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మీరందరూ కూడా ఒకసారి గమనించినట్లయితే ఇరిగేషన్ శాఖలో ప్రత్యేకంగా మైనర్ ఇరిగేషన్ శాఖలో ఓ అండ్ ఎం వర్క్స్ అనేది గత ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా టేకప్ చేయలేదు. ఏదైనా అర్జెంట్ అవసరాలను బట్టో లేకపోతే అక్కడ పరిస్థితులను బట్టి ఎక్కడ ఒకటి రెండు చేశారేమో కానీ ఒక విధానపరంగా ప్రతి సంవత్సరం కాలువలు పొడికి తీయాలి, లేకపోతే డ్రైనేజెస్ని శుభ్రం చేయాలి అని ఒక విధానం లేకోకుండా ఎవరో ఎమ్మెల్యేలు అడుగుతున్నా, మినిస్టర్లు అడుగుతున్నా, లేకపోతే అక్కడ పరిస్థితులను బట్టి కొన్ని పనులు చేశారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం మూడు వందల నలభై ఐదు పాయింట్ మూడు తొమ్మిది కోట్లతో ఏడు వేల నూట డెబ్బై నాలుగు పనుల్ని ఆపరేషన్స్ని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కోసం ఏదైతే ప్రతిపాదన చేసిందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాను. సమయం అంటే వర్కులు చేసే సమయం వేసవికాలం చివరికి వస్తుంది కాబట్టి పది లక్షలకి సంబంధించిన పది లక్షలు ఆ పైన ఆ పనులకి స్వల్పకాలిక టెండర్లు పిలుస్తానికి కూడా ఏదైతే ప్రతిపాదన చేశారో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా చెరువులు చాలా గ్రామాల్లో ఉన్నాయి. మరి గత ఐదు సంవత్సరాల నుంచి డీసిల్టేషన్ కానీ అయితే ఎటువంటి పనులు జరగలేదు. మనకి తెలిసిన విషయం ఏంటంటే ఈ చెరువుల్లో మట్టి పొలాల్లో వ్యవసాయ భూముల్లో వేయటం మూలంగా ఫెర్టిలిటీ సారవంతం పెరిగి ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. దీన్ని కమర్షియల్ పర్పస్గా చేయకోకుండా, ఎవరు దుర్వినియోగం చేయకుండా, ఏంటి ఏదో మా రియల్ ఎస్టేట్ కోసమో లేకపోతే ఏదో అమ్మకం కోసం ప్రాజెక్టు కోసం కాకుండా సొంత అవసరాల కోసం, వ్యవసాయ అవసరాల కోసం, అదేవిధంగా శాలివాహన సోదరులు ఏదైతే పోటర్ మన కుండలో ఇచ్చేస్తారో వాటి కోసం బ్రిక్స్ ఇటువంటి శాలివాహనలు చేసే కార్యక్రమాన్ని వాటికి తవ్వి వినియోగించాలని చెప్పి తవ్వుకుంటానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి అది ఏ విధంగా చేయాలి, ఎస్ఓపి ఏదైతే ఉంటుందో, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా తయారు చేస్తారు. ఆ ప్రతిపాదనని ప్రభుత్వం ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. రాష్ట్రపతి ఆమోదం కోసం, అదేవిధంగా హోం మంత్రిత్వ శాఖ, సెంట్రల్ హోంమంత్రిత్వ శాఖ దగ్గర ఉన్న పెండింగ్లో ఉన్న చట్టం, పారిశ్రామిక వివాదాల చట్టం, అదేవిధంగా కార్మిక చట్టాల బిల్లు, ఫ్యాక్టరీల బిల్లు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నాయి. కొన్ని ప్రపోజల్స్తో, కొన్ని అమెండ్మెంట్స్తో ఈ బిల్స్ని ఆమోదించడం కోసం, అమెండ్మెంట్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల పంతొమ్మిది ఆ ప్రాంతాల్లో. కానీ మనం ఏదైతే రికమెండేషన్ చేశారో ఈ రాష్ట్ర ప్రభుత్వం, అవి కేంద్ర ప్రభుత్వ చట్టాలకి లోబడి అనుసరించి లేవనే ఉద్దేశంతో వాటిని, ఆ బిల్స్ని విత్డ్రా చేసుకుంటూ జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. తర్వాత మళ్ళీ కేంద్ర ప్రభుత్వ చట్టాలకి అనుగుణంగా వాటి కండిషన్ అనుసంధానం ఇంటిగ్రేట్ చేసుకుంటూ మళ్ళీ తిరిగి మళ్ళీ పంపించే ఆలోచన కూడా చేస్తారు. ఆ ప్రతిపాదన కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను నేను. ఏదైతే రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్లు G O M S twelve A H D D and F అంటే ఫిషరీస్ డిపార్ట్మెంటు సముద్ర చేపల వేట నిషేధ సమయంలో ఉపశమనంగా ప్రతి కుటుంబానికి అందిస్తున్న నష్టపరిహారం పదివేలని ఇరవై వేలకి పెంచుతూ రెండు వందల నలభై యాభై ఎనిమిది పాయింట్ మూడు మూడు ఐదు కోట్లు లబ్ధి చేకూర్చే జీవో ఏదైతే ఉందో దాన్ని రాటిఫై చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా కొండాపూర్ వైఎస్ఆర్ జిల్లాలో మెసర్స్ అదానీ గ్రీన్ ఎనర్జీ వెయ్యి మెగావాట్ల pumped hydro storage power project కోసం స్థాపించడం కోసం నూట యాభై ఎకరాల భూమిని నెట్ క్యాప్కి సంవత్సరానికి ముప్పై ఒక్క వేలు ఏదైతే ఆల్రెడీ గవర్నమెంట్ ఆర్డర్స్ ఉన్నాయో దానికి అనుగుణంగా ముప్పై ఒక్క వేల కౌలుతో నలభై సంవత్సరాల నిర్వహణ కాలంకు నలభై ఆరు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ప్లస్ ఆరు సంవత్సరాల నిర్వహణ కాలం నలభై ఆరు సంవత్సరాలకి కేటాయించడానికి చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఇటీవల పీతలు పీతలు ఒకప్పుడు చేపలు, తర్వాత రొయ్యలు, ఆక్వా ఫిషరీస్, దీని తర్వాత ఇప్పుడు పీతలకి చాలా ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ పెరుగుతున్న విషయం మనకు తెలిసిందే. ఇది చాలా లాభదాయకతో కూడుకున్న కల్టివేషన్ కూడా అని చెప్పేసి ఇటీవల చాలామంది ప్రారంభిస్తూ ఉన్నారు. దానికోసం ఒకటి పాయింట్ ఐదు ఎకరాలు సారీ ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిలో ప్లూటస్ అక్వా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేని కోనలో ఎకరా రెండు పాయింట్ ఐదు లక్షల లీజుకి కేటాయించడం కేటాయిస్తూ చేసిన ప్రతిపాదనని మంత్రివర్గం ఆమోదించిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. ప్రైవేట్ వాళ్ళు ముఖ్యమంత్రి గారు దీని మీద కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు కూడా సూచన చేయడం జరిగింది. ఇది చాలా లాభదాయకమైనది, ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది కాబట్టి ఇటువంటి హ్యాచరీస్ని ఎక్కువగా డెవలప్ చేయడానికి ఉన్న అవకాశాలు ఏ నేలైతే సూట్ అవుతుందో అవన్నీ కూడా చూడమని చెప్పేసి, అంటే కొన్ని కొన్ని నేలల్లోనే ఇవి పెరుగుతాయి అని చెప్పేసి ఒక అభిప్రాయం ఉంది. సో ఏ నేలలో సూటబుల్లో అవన్నీ కూడా చూసి దీన్ని ఎంకరేజ్ చేయమని చెప్పేసి కూడా Plutus Aqua L L P, Plutus Plutus P L U T U S.
ఐదు ఎకరాలు ఒకరికే ఇచ్చారు sir.
అదేవిధంగా ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు ఎకరాలు ఏదైతే Indian Oil Corporation city gas distribution project కోసం అరవై ఒక్క లక్ష ఇరవై మూడు వేల ఐదు వందల పదహారు మార్కెట్ వాల్యూకి ఐఓ ఐఓసిఎల్కి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి కేటాయించడం జరిగింది కర్నూలు జిల్లా బి తండ్రపాడు గ్రామంలో. దానికి అనుగుణంగా మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉంటుందో, ఇది కమర్షియల్ కమర్షియల్ రెసిడెన్షియల్ జోన్స్ ఉంటాయి కదా, దాన్ని అమెండ్మెంట్ చేస్తూ కూడా మంత్రిమండలి ఆమోదించడం జరిగింది. ఎందుకంటే ఇది సిటీ డిస్ట్రిబ్యూషన్ ప్రాజెక్ట్ కోసం కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు ఎకరాల్లో మేబీ జనసాంద్రత ఉన్న ప్రాంతంలోనే ఇది పెడతారు కాబట్టి దానికి కూడా అమెండ్మెంట్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం.